యేసు ప్రభు మన బ్రతుకు ధ్వనిలోనికి ప్రవేశించిన తర్వాత ఇంతకు ముందు జీవిత కాలంలో ఎన్నో తుఫాన్లు వచ్చాయి ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి ఊహించని పరిణామాలు ఎదురు చూసాం అను అనుభవించాం అయితే సమస్య పోయేటట్టు ఆయన చేసి ఆశ్చర్యకరమైన మలుపులు తిప్పి మన బ్రతుకు ధ్వనిను ఆగిపోకుండా మునిగిపోకుండా సాగిపోయేటట్టు ఆయన ఇప్పటిదాకా చేస్తూ వచ్చాడు శిష్యులు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మీరెందుకు భయపడుతున్నారు మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అంటే భయం ఎప్పుడొచ్చిద్ది అనే దానికి అక్కడ సమాధానం చెప్తున్నాడు ఎప్పుడు మనం నమ్మకాన్ని కోల్పోతామో విశ్వాసాన్ని కోల్పోతామో అప్పుడు భయము మనల్ని ఆవరించిద్ది భయము విశ్వాసము కలిసి ఉండవు భయము విశ్వాసము కలిసి కాపురం చేయవు విశ్వాసం ఉన్న దగ్గర భయానికి లేదు భయం ఉన్న దగ్గర విశ్వాసము లేదనే అర్థం దేవునికి స్తోత్రం హలో లూయా శిష్యులను అడుగుతున్న మాట ఏమిటంటే మీరు మీరింకనో నమ్మికలేకయున్నారా అంటే అర్థం ఏంటంటే గతంలో కొన్ని కార్యాలు వాళ్ళు కళ్ళారా చూశారు ప్రభు చేసిన కార్యాలు మానవాతీతమైన కార్యాలు వాళ్ళు ఊహ కూడా ఊహించని అద్భుతాలు వాళ్ళు కళ్ళారా చూశారు చూసి కూడా అనుభవించి కూడా ఇన్ని చేసిన వాడు తమ ధోనిలో ఉన్నాడని ఎరిగి కూడా తాము ఒంటర్లమైనట్టు తమ ధోనిలో యేసు లేడన్నట్టు తమ జీవితంలో యేసు లేడన్నట్టు ఏసు వారిని వదిలేసి వెళ్ళిపోయాడు అన్నట్టు భయం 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 గుప్పెట్లో బ్రతకటం దేవుని బాధ కలిగించింది దేవునికి బాధ పెట్టింది దేవునికి బాధ కలిగించింది ఆయన్ని బాధ పెట్టింది అని అడుగుతున్నారు ఇప్పుడు ఇదే మొదటిసారి అయితే మీరు భయపడటంలో అర్థం ఉంది అర్థమైందా మీ జీవితంలో పెన్ను తుఫానులు రేగటం వాటిని నేను ఆపటం అనేది ఇది మీ జీవితంలో మొదటిసారి అయితే మీరు భయపడటంలో అర్థం ఉంది ఎందుకంటే ఇంతకుముందు అనుభవాలు లేవు కాబట్టి మీరు నా కార్యములు ఎరగని వారైతే మీరు నా స్పర్శను తెలియని వారైతే మీరు నా కృపను ఎరగని వారైతే నా ప్రేమను తెలియని వారైతే నా శక్తిని ఎరగని వారైతే నా కార్యములు చూడని వారైతే ఇదే మొదటిసారిగా మీరు నా యుద్ధకు వచ్చిన వారైతే మీరు ఎదుర్కొంటున్న ప్రతికూలతలో మీరు భయపడటంలో అర్థం ఉంది కానీ ఇదే మొదటిసారి నీ జీవితంలో నేను కార్యాలు చేయటం అనేది లేకపోతే గతంలో నువ్వు అనుభవించావా దేవుడు అడుగుతున్నాను నువ్వేం చెప్తావు నీ సమాధానం చెప్పు నేను గతంలో అనేక కార్యాలు అనుభవించాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి నేను ప్రాక్టికల్ లైఫ్లో నా వ్యక్తిగత జీవితంలో చాలా కార్యాలు దేవుని కార్యాలు నేను అనుభవించాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి దేవునికి స్తోత్రం దేవుని కార్యాలు నాకు కొత్త కాదు దేవుని చర్యలు నాకు కొత్త కాదు దేవుని శక్తిని దేవుని జ్ఞానాన్ని దేవుని ప్రేమను నిన్ను రుచి చూడకుండా ఉండలేదు నేను రుచి చూశాను అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే ఇప్పుడు నువ్వు ఆ మాట సాక్ష్యం ఇస్తే ఇప్పుడు ఆయన నిన్ను స్ట్రైట్గా గా అడుగుతున్నాడు అట్లయితే నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని రుచి చూశానన్నావుగా నా జ్ఞానం మీద నీకు విశ్వాసం ఉందన్నావుగా నమ్మకం ఉందన్నావుగా నా ప్రేమ మీద నీకు నమ్మకం ఉందన్నావుగా నా ప్రేమను నమ్మితే నేను నీకు అన్యాయం చేయనని తెలుసుగా నా ప్రేమను నువ్వు నమ్మితే నేను నీకు అన్యాయం చేయనని నీకు తెలుసు కదా నా జ్ఞానాన్ని నమ్మితే నేను సమస్తము సమకూర్చి నా జ్ఞానముతో సమస్తము సమకూర్చి నీ మేలుకే తిప్పుతానని నీకు తెలుసు కదా నా శక్తి నీవు ఎరిగి ఉంటే నువ్వు కలవరంలో భయములో ఉండవు కదా కానీ ఈరోజు నువ్వు ఇంతగా కొన్ని ప్ర ప్రతికూలతలకు భయపడుతున్నావు బాగా ఆలోచిస్తున్నావు కృంగిపోతున్నావు పదే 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 తలంచుకొని ఇబ్బంది పడుతున్నావు అంటే నువ్వు ఇంకా నమ్మిక లేక అని నేను అనాల్సి వస్తుంది అంటున్నాడు ఆయన దేవునికి స్తోత్రం కలుగును గాక పెద్దగా చెప్పాలి మీరు ఏం ఉన్నావు అంటే నువ్వు భయపడటంలో అర్థం లేదని చెప్తున్నాడు ఆయన రెండు నీకు తెలుసు రెండు నీకు తెలుసు ఒకటి నేను చేసిన కార్యాలు నీకు తెలుసు రెండు నీ ధోనిలో నేను ఉన్నానని కూడా నీకు తెలుసు నేను నీకు తోడుగా ఉన్నానని నీకు తెలుసు నీతోనే ఉన్నానని నీకు తెలుసు నేను తెలుసు నేను నీతో ఉన్నానని తెలుసు నా శక్తి ప్రేమ జ్ఞానం మూడు తెలుసు నీకు తెలిసి కూడా మరి నువ్వు కలవరపడటం అర్థం లేదు కదా అందుకే పాయింట్ అవుట్ చేయాల్సి వచ్చింది వాళ్ళని లేకపోతే అంతవరకు గద్దించి ఊరుకునేవాడు సైలెంట్ పోయి కూర్చునేవాడు నేను ఉండగా నేను ఉండగా నీ ధ్వనిలో నిన్ను ముంచగలిగే సముద్రమే లేదు అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేశావు జలములలో బడి నీ వెళ్ళిన నన్ను నేమీ చేయ ఉన్నా ఏసయ్య ఎందుకంటే ఎల్లలు వేసిన వాడివి నీవే హద్దులు నియమించిన వాడివి నువ్వే అంత అన్నిటికంటే శ్రేష్టం నా బ్రతుకు దొనిలోనికి ప్రవేశించి నాతో ఉన్నవాడవు నీవు ప్రతి మనిషి ఒత్తిడికి గురవుతూనే ఉంటాడు ఏదో ఒక బాధను బట్టి కుటుంబంలో పరిస్థితులను బట్టి కొంతమంది ఆర్థిక ఇబ్బందులను బట్టి కొంతమంది అప్పుల బాధలను బట్టి కొంతమంది శరీర రోగాలను బట్టి కొంతమంది మానసిక ఒత్తిళ్ళు కొంతమందికి కుటుంబంలో ఊహించని సంఘటనలు జరిగి అనుకోని సంఘటనలు జరిగి కొంతమంది ఒత్తిడి రకరకాలుగా మనుషులు ఒత్తిళ్లకు గురవుతారు అయితే దేవుడు ఆయన మాట్లాడుతున్న మాట ఏమిటంటే మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా నమ్మకం ఎందుకు లేదు ప్రభు బోర్డు అంత ఉంది అంటే మరి అట్టయితే భయం ఎందుకు వస్తుంది నీకంట భయం అంటే ప్రభా మరి భయం ఏం చేసింది ప్రభా అసలు ఊహించానా అసలు అనుకున్నానా ఇలా జరిగిద్దని అసలు కలలోనన్నా అనుకున్నానా కానీ అలా జరిగిపోయింది ప్రభా అలా జరుగుతుంది తండ్రి నేను ఊహించలేదు కలలో కూడా అనుకోలేదు అలాంటి సంఘటనలు నా జీవితంలో పెను తుఫానులాగా కనపడుతున్నప్పుడు నాకు భయమే ఆవరిస్తుంది ప్రభు అప్పుడు ఆయన అంటున్నాడు అట్లయితే నీకు భయం అలాగున ఆవరించినట్లయితే నువ్వు చేయాల్సింది ఒకటి ఒక్కసారి ఈ విషయంలో ఇక మిగిలిన విషయాల్లో కాదు ఈ విషయంలో నువ్వు వెనక్కి చూడు అంటాడు వెనక్కి ఎందుకు అంటే గడచినటువంటి ప్రయాణంలో ఇలాంటివి ఎన్ని దాటించుకొని నేను ముందుకు తీసుకొచ్చి నేను నిన్ను నిలబెట్టున్నానో ఒక్కసారి గుర్తు చేసుకో అంటాడు ఎంతకంటే పెద్ద పెద్ద పెను తుఫాన్లను నేను దాటించలేదా జీవితం అయిపోయిందిరా నాయన ఇక నా లైఫ్ కలాబ్స్ అనుకున్న అనుభవాలు ఎన్నో నీ జీవితంలో తారసపడితే వాటన్నిటిని వాటన్నిటినీ నేను అడ్డుకొని నీ దోన మునిగిపోకుండా నేనే నేను నడిపించలేదా కాపాడలేదా మరి ఇంతకాలం నిన్ను అలాగున నడిపించుకుంటా కాచుకుంటా వచ్చిన నేను ఇప్పుడు వదిలిపెడతాను ఎందుకు కలవరంలో బ్రతుకుతున్నావు ఎందుకు భయపడుతున్నావు ఎందుకు కృంగిపోతున్నావు ఎందుకు నిరాశ నిస్పహలోకి వెళ్ళిపోతున్నావు ఎందుకు ఏడ్చుకుంటున్నావు ఎందుకు అంటే సమాధానం వచ్చిందాక నా ఏడు పాగదు ప్రభు సమాధానం వచ్చిందాక నా ఏడు పాగదు ప్రభు అంటే ఆయన అంటాడు మీరు ఇంకా పిల్లలై ఉన్నారా మీరు ఇంకా లేకున్నారా అని ఒక మాట అన్నాడు ఇంకా ఏడుస్తా కృంగిపోతా ఉంటే ఆయన అంటాడు ఇంకా నీవు పిల్లవై ఉన్నావా పిల్లవాడవై ఉన్నావా అంటాడు అంటే ఏంటి ఇంకా నువ్వు ఆత్మీయ ప్రగతి పొందల ఇంకా పిల్లతనంలోనే ఉన్నావు నా కార్యాలను నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు పెద్దలు చేసే కార్యాలు పిల్లలకు అర్థం కాక వాళ్ళు ఏడ్చినట్టు నువ్వు ఏడుస్తున్నావు నేను చేసే సమస్త కార్యాలు కేవలం నీ మేలుకి వచ్చేటట్లు కేవలం నీ మంచి జరిగేటట్లు కేవలం నీవు ఆశీర్వదించబడేటట్టు మాత్రమే నేను చేస్తా ఇంకో రకంగా కాదు శ్రమ కొలిమికి నిన్ను అప్పగించిన దాని వెనక కూడా నీకు వందకు వంద శాతం నీ మేలునే కాంక్షించి అప్పగిస్తాను నేను ఇంకో దాన్ని అయితే కాదు ఇంకో దానికైతే కాదు ఇప్పుడు మొదటి మాట మనకు తీసుకుందాం మనం మనకు ఆపాదించుకుందాం మొదటి మాట ఏసయ్య కార్యాలు నీ జీవితంలో గతంలో చూసావు అంతేకాదు నీతో ఏసయ్య ఉన్నాడు అనే నిశ్చయత నీకుంది ఏసయ్య లేడనుకుంటున్నావా వదిలిపెట్టి పోయాడు అనుకుంటున్నావా ఎందుకు వెళ్ళిపోయాడు ఆయన ఒక మాట అన్నాడు నేను మిమ్మును అనాథలనుగా విడవను నేను మీ వద్దకు వద్దును నేను యుగాంతము వరకు సదాకాలము మీతో కూడా ఉందును ఈ మాట అబద్ధమా చదవండి ఏమైంది చదవండి ఆ మాట నిజమా అబద్ధమా చదవండి మత్తస్సు వార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆఖరి వచ్చినం చదువు ఇదిగో ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను ఆది దేవునికి స్తోత్రం కలుగును గాక వారితో చెప్పాడా తన తనను విశ్వసించిన వారందరితో ఆ మాట చెప్పాడా వారితో చెబితే వారి వరకే ఉంచుకునేది ఉండి ఆ పేపరు ఆ మాటలు ఈ పుస్తక రూపంలో నీకెందుకు ఇచ్చాడు నాకెందుకు ఇచ్చాడు ఇప్పుడు బైబిల్ ఉన్న వాళ్ళందరూ ఒకసారి బైబిలు చూపించండి ఈ మాటలు వారి వరకే అయితే మరి నీకెందుకు ఇవ్వాలి ఈ మాటలు వారికే పరిమితం అయితే ఈ పుస్తకం నీకెందుకు ఎందుకంటే వారికి ఇవ్వబడిన మాటలన్నీ నీకు కూడా దేవునికి స్తోత్రం కలిగును గాక వారు రక్షింపబడితే వారికి దేవుడు రక్షణ ఇస్తానంటే నీకు కూడా ఇస్తాడు వారికి అధికారం ఇస్తే నీకు కూడా ఇస్తాడు వారికి అభిషేకం ఇస్తే నీకు కూడా ఖచ్చితంగా ఇస్తాడు వారి ద్వారా కార్యాలు చేస్తే నీ ద్వారా కూడా కార్యాలు వారిని వాడుకుంటే నిన్ను కూడా వారికి తోడై ఉంటే నీకు కూడా తోడై ఉంటానని నీ చేత కలగటానికి గ్రంథం గ్రంథమే నీ ఇచ్చి రోజు చదువుకో చూడు నా మాట నేను తప్పిపోను అన్నాడు దేవునికి స్తోత్రం గాక సదాకాలము ఇదిగో నేను మీతో కూడా ఉన్నాను గుర్తుపెట్టుకో ఈ మాట ఏసు ప్రభు నిన్ను వదిలిపెట్టి పోడు కానీ ఒకటి జరిగే అవకాశం ఉంది నువ్వు ఏసును వదిలిపెట్టిపోయే ఛాన్స్ ఉంది అర్థమైందా నీ ధోనిలో ఆయన ఉన్నాడు ఆయన ఇచ్చాడు నేను దిగిపోను అని నీ ధోని నేనైతే అంతటా నేను దిగిపోను ఇదే ప్రామిస్ నీకు మాటిస్తాను వాగ్దానం అన్నాడు అయితే నువ్వు ధోని దిగిపోతే నాకు సంబంధం లేదు ఎందుకంటే నేను బలవంతం పెట్టను అంటే ఇక్కడ ప్రాబ్లం ఎవరితో అంటే మనతోనే ఏసైతో కాదు ఈ మాటను బట్టి మనకేమర్థం అవుతుంది మన బ్రతుకు ధ్వనిలో ఏసై స్థానం సుస్థిరం ఆయనైతే విడవడు నేను నిన్ను విడువను ఎడబాయన అన్నాడు అంటే నీతోనే ఉంటానన్నాడు ఆ మాట అబద్ధం అయితే కాదుగా బోల్డ్ అని వచనాలు ఉన్నాయి అలాంటివి స్త్రీ తన చంటి పిల్లలను మరచునా వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువని అన్నాడు చంటి పిల్లలతో పోల్చాడు చంటి పిల్లలు అంటే ఎవరండి తాగే పిల్లలు మనమేం పాలు తాగే పిల్లలమా ఇస్రాయేలీలు ఏమన్నా తాగే పిల్లలా కానీ ఆయన దృష్టిలో మనల్ని ఎలా చూస్తున్నాడు అంటే చంటి పిల్లలను తల్లి చూసినట్లుగా చంటి పిల్లలను కన్నతల్లి గారవించినట్లుగా యేసు మనల్ని చూస్తున్నాడు చంటి పిల్లలుగా ఆ మాట ఉంది గ్రంథంలో చూడండి చాలా స్పష్టంగా ఉంది ఆ మాట అబద్ధమా ఆ మాట ఇస్రాయలుకైనా లేకపోతే అభినవ ఇస్రాయెల్ అయినా నీకు నాకు కూడా ఆ మాట వర్తిస్తదా గ్రంథము నలభై తొమ్మిదో వచ్చి చదువు అయితే సియోను నన్ను విడిచిపెట్టి ఉన్నాడు ప్రభువునను ఉన్నాడని అనుకును స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున వారైనా మరచుదురు గాని నేను మరవను చంటి పిల్లను గురించి మాట్లాడతాడేవయ స్త్రీ తన గర్భమున పుట్టిన తన చంటి పిల్లను మరచున అంటే మనం చంటి పిల్లలమా చంటి పిల్లలు అంటే పాలు తాగే పిల్లలు అని అర్థం చను పాలు తాగే పిల్లలు చంటి పాపలు పాలు తాగే పిల్లలని అర్థం మనం చంటి పాపలమా మనకు మనం ఎంత పెద్దవాళ్ళమో కానీ ఆయన అంటున్నాడు లేదురా బాబు నువ్వు నాకు చంటి పాపవే లేదమ్మా మా నువ్వు నాకు చంటి పాపవే అంటున్నాడు ఆయన నేనంటా అక్కడ ఆయన అన్నాడు స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరమను ఇంకేం కావాలండి అంటే ఎగ్జాంపుల్గా అలా చెప్పాడులే కాని బ్రదరు మనల్ని సెంటి పిల్లలకి ఎట్ట చూస్తాడులే అని ఒకవేళ అంటే ఎట్లాంటి డౌట్ నీకు వచ్చిందని ఇంకో చోట కూడా రాయించాడు ఆ మాట ఇంకొంచెం క్లారిటీగా అదే అషయా గ్రంథం నలభై ఆరు నాలుగు చదువు ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే తల వెంట్రుకలు నెరవు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే నేనే చేసి ఉన్నాను చంక పెట్టుకొనువాడను నేనే నిన్ను ఎత్తి రక్షించువాడను రక్షించువాడను నేనే ఇప్పుడు చెప్పండి మళ్ళీ మళ్ళీ చంక నేసుకుంటాను అంటాడు మనమే చిన్న పిల్లలనేది మళ్ళీ అక్కడ రెండు వయస్సులో చెప్తున్నాడు ముదిమి అన్నాడంటే ముసలితనం ముదిమి వచ్చు వరకు ముసలితనం వచ్చేంత వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే తల వెంట్రుకలు నెరయు వరకు నిన్నెత్తుకుని వాడను నేనే నేనే నిన్ను చేసి ఉన్నాను నేనే చేసి ఉన్నాను చంకెట్టుకుని వాడను నువ్వు పసిబిడ్డగా ఉన్నప్పుడు చంకెట్టుకు వాడను అలా నువ్వు చంటి పాపకు ఉన్నప్పుడు చంకనేసుకుంటాను అన్నాడు అక్కడ అనలా మరి ఎలా చూస్తున్నాడండి మనల్ని అది నేనో ఇంకొకడో చెప్పింది కాదు అది దేవుడే రాయించిన మాట తన చంటి పిల్లను కరుణింపక స్త్రీ మరిచిపోతుందా ఒకవేళ తల్లి మరిస్తే మర్చిపోయి ఉండొచ్చు నేను మాత్రం నిన్ను మరవలేని బిడ్డా అంటాడు ఒక రోజు ఒక గడియ ఒక క్షణం ఒక నిమిషం కూడా నిన్ను మరవలేదు ఇంత ప్రేమ గలవాడిని మనమేమో ఎన్నోసార్లు మర్చిపోతాం ఎన్నోసార్లు బుధిహీనంగా ప్రవర్తిస్తాం మనం ఎన్నోసార్లు అశ్రద్ధ చేస్తాం ఆయన అయితే నిజం చెప్తున్నాడు ఒక్క క్షణము కూడా నిన్ను మర్చిపోను ఒక క్షణం కూడా నువ్వు నా జ్ఞాపకాలుంచి తొలగిపోవు నా కళ్ళు ఇప్పుడు నీకెళ్ళే చూస్తుంటాయి అంటాడు మనం దాన్ని నేనే పాటివాడిని నువ్వు ఇతరులకు పాటి వాడవో ఇతరులకు ఏపాటిదానువో నాకు అనవసరం నువ్వు నాకు ప్రాణము వంటి వాడవు ప్రాణం వంటి దాను అంటున్నాడు షాలేమరాజ అన్నవాడు నీకు అట్లా అవుతారు కానీ నాలుగు వాడు ఎందుకు అవుతాడు ప్రభు అంటే ఊరప్పించుకోవాడు వాడు ఎక్కువ నువ్వు తక్కువ కాదు వాడు బిడ్డే నువ్వు బిడ్డే ఈ చేతులే వాడిని చేసింది అదే చేతులు నిన్ను చేసింది కాకపోతే నీకు ఇచ్చిన తలాంతులు వేరు వాడికి ఇచ్చిన తలాంతులు వేరు ఆడు కనపడుతున్నాడు నువ్వు కనపట్టల్లా చూపులకి జనాలకి వాడు ఘనంగా కనపడవచ్చు నువ్వు కనపడకపోవచ్చు కానీ నాకైతే మీ ఇద్దరూ ఒకటే వానికి ఎంత విలువనిస్తానో నీకు అంతే విలువనిస్తాను దేవునికి ఎందుకంటే నేను నిన్ను నిర్మించుకున్నాను కాబట్టి ఎవ్వరికి నచ్చకపోవచ్చు నువ్వెవ్వరికి నచ్చకపోవచ్చు ఆఖరికి నీకు నువ్వే నచ్చకపోవచ్చు కానీ నువ్వు నాకు ఇష్టం అంటాడు నువ్వు నాకు ఇష్టం నువ్వు నాకు ఇష్టం నువ్వు నాకు నచ్చుతావు ఏం నచ్చుతావు ప్రభా నా క్రియలు మంచివి కాదు ప్రభా నా ప్రవర్తన మంచిది కాదు నా ఆలోచనలు మంచివి కాదు నా పద్ధతులు సరైనవి కాదు నేను ఎట్లా నచ్చుతావు ప్రభా ఆయన అంటాడు నీవు మంచిదానివని మంచివాడవన్నే నీకోసం ప్రాణం నువ్వు నువ్వేమై ఉన్నావో ఎరిగే నేను నీ కోసం ప్రాణం పెట్టాను ఇంకా పాపివై ఉండగానే నేను నిన్ను ప్రేమించాను అంటాడు నువ్వు పరిశుద్రాలి అయిన తర్వాత ప్రేమించడం కాదు నువ్వు ఇంకా నువ్వు పాపివై ఉండగానే నిన్ను చచ్చిపోయి అంత ప్రేమించాను ఆనాడే నిన్నంత ప్రేమించిన నేను ఈనాడు నిన్ను వదిలిపెడతానా నీవు పాపివై విచ్చల విడి జీవితంలో నీచం వచ్చినట్టు ఊరేగుతున్న తినానే నువ్వు నాకు అసలు నన్ను పట్టించుకోకుండా నా ఆలోచనలే లేకుండా రక్షణానుభవం లేకుండా నీ మనసుకు తోచిన జీవితంలో నువ్వు నడుస్తున్నప్పుడే నేను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టు అంటే ప్రాణం పెట్టినంతగా నేను ప్రేమించిన వాణ్ణి ఇప్పుడు నేను ఎందుకు మర్చిపోతాను నేను ఇప్పుడు నువ్వు మారు మనసు పొందావు బాపు తీసుక పొందావు పరిశుద్ధాత్మను పొందావు పరిశుద్ధంగా బ్రతకడానికి పోరాడుతున్నావు పొరపాటు నీ వల్ల జరిగితే దాని విషయంలో నలుగుపోతున్నావు నలిగిపోతున్నావు ఆ పాపాన్ని అధిగమించి బ్రతకడానికి నీ వంతు రోషంతో కష్టపడుతున్నావు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు నీ గమనించట్లేదా నీ పోరాటాలు నీ ప్రయాసాన్ని నీ నీ ఒత్తిడి ఆనాడే నిన్ను వదిలిపెట్ట ఈనాడు వదిలిపెడతానా నేనైతే వదలని బిడ్డా నిన్ను అంటాడు ఆయన నిన్ను వదలను నిన్ను మరువను నిన్ను నేను ఎత్తుకున్నాను ఎక్కడంటే చంకనెత్తుకున్నాను